ఘనంగా కంకిపాడు మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. చైర్మన్గా అన్నే ధనకోటేశ్వరరావు, వైస్ చైర్మన్గా మల్లంపల్లి కళ్యాణి డైరెక్టర్ల నియామకాలు జరిగాయి. ముఖ్య అతిథులుగా Penamaluru MLA Bode Prasad, RTC chairman Konakalla Narayana, Krishna జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ హాజరయ్యారు. నాయకులు, కూటమి సభ్యులు, అభిమానులు పాల్గొని భారీ ర్యాలీగా పోరంకి నుంచి బయలుదేరి కంకిపాడు చేరుకొని అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారోత్సవ వేడుకని జరిపించారు.
శ్రీమతి బాబీ రమణ గారు, కంకిపాడు సర్పంచ్, వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గొంది శివరామకృష్ణ ప్రసాద్ గారు, శ్రీ కోయ ఆనంద్ గారు, పెనమలూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ మద్దాలి
మొట్టమొదటి మార్కెటింగ్ యార్డ్ ప్రమాణ స్వీకారం అని నేను అనుకుంటా ఉన్నా. ఇంకా ఎవరు కూడా చేసి ఉండరు. ఇది గత 2-3 రోజుల క్రితమే జీవో వచ్చింది. జీవో రాగానే ధనయ్య గారు అడిగితే వెంటనే ఈ రోజు డేట్ చూసి ఈ రోజున
గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాకు నా తల్లిదండ్రులు ఈ టైంలో లేరు, కానీ వారు ఉంటే వారు ఇంకా సంతోషపడేవాళ్ళు. ఎందుకంటే మేము మొదటి నుంచి మాది వ్యవసాయ కుటుంబం, మేము మట్టి నుంచి బయటకు వచ్చాము. అలాగే మా నాన్నగారు కూడా బాగా వ్యవసాయం చేసి మమ్మల్ని ఉద్యోగం తీసుకొచ్చారు. అటువంటి ఈ వ్యవసాయ కమిటీ అనేది మాకు వ్యవసాయమైన విషయం. మేము ఎప్పుడు ఈ పార్టీకి ఈ నాయకత్వానికి రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.